డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలోని ఆలమూరు మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు జరిగాయి. కొత్తపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బండారు శ్రీనివాస్ కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ రాష్ట్ర అభివృద్ధిలో మరింత కీలక పాత్ర పోషించి ఉన్నత పదవులను అధిష్ఠించాలని ఆకాంక్షించారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు రాష్ట్రంలో పండగ వాతావరణాన్ని తలపిస్తున్నాయని ఆయన అన్నారు.
ఇప్పుడు తీయండి, ఇప్పుడు తీయండి, ఇప్పుడు తీయండి.
ఏమండి బాబీ గారు, మీరు అందరూ ఆడతారండి బాబీ. కొద్దిగా అనుకోండి, ఏమండి కొద్దిగా అనుకోండి.
మీరు కూడా కొద్దిగా ఎలా ఉండండి. ఏమండి సరిపోతా? రాంబాబు గారు వెంకటేశ్వరరావు గారు, పట్టా గారు, బాబీ గారు రండి. అలా రండి, అలా రండి.
ఆయన కాదు, ఆయన కాదు.
మనందరి ఆరాధ్య దైవం, మన నాయకుడు, జనసేన అధ్యక్షుడు, మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఆలమూరులో జనసేన నాయకులు, జన సైనికులు, కూటమి నాయకులు, పెద్దలందరూ కలిసి కేకు కట్ చేయటం, ఒక పండుగ వాతావరణంలో ఈరోజు పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తిగా తీసుకునే వారి ఆలోచనలు తగ్గట్టుగా సేవా కార్యక్రమాలు చేస్తూ సేవే ముఖ్యంగా భావిస్తూ ఈరోజు పంచాయతీ పారిశుద్ధ కార్మికులకి వస్త్రదానం చేయటం, స్వీట్స్ చాక్లెట్లు పంచిపెట్టుకోవడం కార్యక్రమం చేసుకోవడం అయితే జరిగింది. అయితే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి వారికి నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో అష్టారోగ్యాలతో ఉండాలని, భవిష్యత్తులో కూడా ఇంకా మంచి మంచి పదవులు ఆరు ఆరోహించాలి, మన రాష్ట్రానికి మనకి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని ఆశిస్తూ భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్ గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలి మనం అందరం అని చెప్పి కోరుకుంటూ ఇలా ఎన్నో పుట్టినరోజులు చేసుకోవాలి, మనం ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాలు చేయాలి, రాష్ట్ర భవిష్యత్తును మార్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన,
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, బండారు శ్రీని గారి నాయకత్వం, బండారు శ్రీని గారి నాయకత్వం. జై జనసేన,
జై హింద్.